కోట్లాది ప్రజలు ఎదురు చూస్తున్న ayodhya రామ మందిర ప్రారంభోత్సవానికి ఏర్పాట్లు కొనసాగుతున్నాయి. జనవరి ఇరవై రెండున మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు రామమందిరాన్ని ప్రధాని మోదీ ప్రారంభించనున్నారు. ఈ ముహూర్తాన్ని ఎందుకు నిర్ణయించారు? ఈ ముహూర్తానికి ఉన్న బలమైన కారణం ఏమిటి? ఆ వివరాలేంటో ఇప్పుడు చూద్దాం. ఉత్తరప్రదేశ్లోని ayodhyaలో రాముడి విగ్రహాన్ని ప్రతిష్ఠించేందుకు పూజా కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. జనవరి ఇరవై రెండు నాడు ayodhyaలోని మందిరంలో సీతారామచంద్రుడి విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ చేస్తున్నారు పండితులు. ఆ రోజు మృగశిర నక్షత్రం ఉంది. రాముడు ఈ నక్షత్రంలోనే జన్మించాడు. శత్రువుల పతనానికి ఈ ముహూర్తం ఎంతో శుభప్రదమైంది. జనవరి ఇరవై రెండు నాడు శ్రీరామచంద్రుడి ప్రాణప్రతిష్ఠకు ముందు గంటపాటు యాగం, భజన, నాలుగు వేదాల పారాయణం, ఇతర కార్యక్రమాలు ఉంటాయి. యజ్ఞం చేసిన తర్వాత ప్రత్యేక పూజలతో ayodhya శ్రీరాముని విగ్రహాన్ని నూట ఇరవై ఐదు కలశాలతో అభిషేకం చేస్తారు. ప్రాణప్రతిష్ఠకు ఇది సమయం. జనవరి ఇరవై రెండున రామయ్య ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం ఎనభై నాలుగు సెకండ్లలో పూర్తి కానుంది. మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల ఎనిమిది సెకండ్ల నుండి పన్నెండు గంటల ముప్పై నిమిషాల ముప్పై రెండు సెకండ్ల మధ్య ప్రాణప్రతిష్ఠ జరుగుతుంది. ఈ ఎనభై నాలుగు సెకండ్లు చాలా ప్రత్యేకం. ఈ ముహూర్తంలో ప్రాణప్రతిష్ఠ చేయడం వల్ల భారతదేశం పేరు మారుమోగుతుంది. ఇది అగ్ని, అకాల మరణం, దొంగతనం, వ్యాధి, మృత్యువు నుంచి రక్షిస్తుందని ఆధ్యాత్మిక పండితులు చెబుతున్నారు. మానవ జన్మను ఉద్ధరించడానికి విష్ణు భగవానుడు రాముడి అవతారంలో భూమి మీదకి వచ్చారన్నది అందరికీ తెలిసిందే. ఈ మృగశిర నక్షత్రానికి సోమదేవతతో కూడా అనుబంధం ఉంది. సోమదేవతను అమరత్వం గల దేవుడని అంటారు. ఈరోజు మంచి పని చేస్తే అంతా శుభమే కలుగుతుందని నమ్ముతారు. మృగశిర నక్షత్రంలో సువర్త సిద్ధి యోగం, అమృత సిద్ధి యోగం కూడా ఉన్నాయి. అందుకే జనవరి ఇరవై రెండు నాడు పవిత్రమైన రోజు అని పండితులు చెబుతున్నారు. అసలు ఈ అభిజిత్ ముహూర్తం అంటే ఏమిటి? జ్యోతిష్శాస్త్రం ప్రకారం శ్రీరామచంద్రమూర్తి అభిజిత్ ముహూర్తంలోనే జన్మించారు. అభిజిత్ ముహూర్తంలోనే శివుడు త్రిపురాసురుడు అనే రాక్షసును చంపాడని చెప్తారు. హిందువులకు ఇది శుభ సమయం. అందుకే హిందూ పురాణం ప్రకారం ఈ కాలం ఒకరి జీవితం నుంచి ప్రతికూల శక్తులను తొలగిస్తుంది. అభిజిత్ ముహూర్తం రోజులలో అత్యంత పవిత్రమైన, శక్తివంతమైన సమయం. ఇది దాదాపు నలభై ఎనిమిది నిమిషాలు ఉంటుంది. రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై రెండున అభిజిత్ ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల పదహారు నిమిషాలకు ప్రారంభమై మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై తొమ్మిది నిమిషాలకి ముగుస్తుంది. మృగశిర నక్షత్రం ప్రత్యేకత. ఇక జ్యోతిష్శాస్త్రం ప్రకారం మృగశిర ఇరవై ఏడు నక్షత్రాల్లో ఐదవది. ఇది ఓరియోన్ రాశిని సూచిస్తుంది. మృగశిర అంటే జింక తల. ఈ నక్షత్రంలో జన్మించిన వ్యక్తులు మంచి రూపాన్ని కలిగి ఉంటారు, ఆకర్షణీయంగా ఉంటారు, కష్టపడి పనిచేస్తారు, తెలివైన వారు. శ్రీరాముడు కూడా ఈ నక్షత్రంలోనే జన్మించాడు.
రాక్షసులు అమరత్వం కోసం మృగశిర నక్షత్రాన్ని పాలించే గ్రహమైన సోమను అపహరించి కమలంలో దాచిపెట్టారు. దేవతలు సహాయం కోసం జింకల రాజు మృగశిరను సంప్రదించారు. అతడు చివరికి సోమను విడిపించాడు. రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై రెండున మృగశిర నక్షత్రం ఉదయం మూడు గంటల యాభై రెండు నిమిషాలకు బ్రహ్మముహూర్తంలో ప్రారంభమవుతుంది. జనవరి ఇరవై రెండున శుభయోగం. జ్యోతిష్శాస్త్ర ప్రకారం జనవరి ఇరవై రెండున అనేక శుభయోగాలు ఏర్పడుతున్నాయి. ఆ రోజున సర్వార్థ సిద్ధియోగం, అమృత సిద్ధియోగం, రవియోగంలో సహా మూడు శుభయోగాలు ఏర్పడుతున్నాయి. ఏదైనా పవిత్రమైన పని చేయడానికి ఈ రోజు చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది.
అందుకే ఈరోజు ayodhya బలరాముడి ప్రాణప్రతిష్ఠ చేస్తున్నారు. So please like, share and subscribe for more videos. Thank you.